హాయ్ అండి అందరికీ.
ఇది ఆన్ చేశానయా కానీ
మరి అయితే చాలా రోజుల తర్వాత అయితే రొయ్యల కూర అయితే చేద్దాం వీడియో అనిపించింది నాకైతే.
కలుపుకోవాలి.
కానీ మా ఆయన గారు అయితే రొయ్యల కాళ్ళతో పులుసు పెట్టమన్నారనమాట.
ఏమో తీపియాలో చెప్తున్నా.
చాలా రోజుల తర్వాత అయితే ఇలా వీడియో అయితే తీస్తున్నాను నేను, లాంగ్ వీడియో అనేది.
మా ఆయన వీడియో రాదు అసలు.
అది కూడా మీ సపోర్ట్ ఉండిద్ది అని నమ్మకంతో అయితే తీస్తున్నాను అనమాట. ఇప్పటివరకు కూడా ఎలాగైతే నా వీడియోలు చూస్తూ మరి వీడియోకి లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో మాకు అలాగే నా వీడియోకి సపోర్ట్ చేయండి. మరి ఇప్పుడైతే చూడండి, నేనైతే రొయ్యలు కాళ్ళు తీసుకొని పులుసు అయితే చేయబోతున్నాను. ఈ కాళ్ళు అంటారండి ఇవి.
పెద్ద వీడియో
వీటితో అచ్చంగా పులుసులాగా పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్ది అనమాట. మనం కోడి మాంసంతో కూర కాకుండా కోడి కాళ్ళతో పులుసు ఎలా చేసుకుంటాము, అలాగే ఇవి కూడా రొయ్యి కాళ్ళతో పులుసు అనమాట.
నాలుగు చూసా పెట్టేస్తున్నా.
చూడండి ఎలాగా బాగు చేసుకోవాలి, మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను మొదటి నుంచి కూడా మొత్తం క్లీన్గా చూపిస్తున్నాను, మిస్ కాకుండా చూడండి. ఓకేనండి, మన ఛానల్ని ముందుగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోకండి.
పెట్టేస్తున్నా. పెట్టేస్తున్నా.
ఓకేనండి, మరి వీడియో అయితే ఫాలో అవ్వండి. చూడండి, రొయ్యి కాళ్ళను ఎదరున్న రెండు భాగాలు మాత్రం చిన్న చిన్న సైజులో ఉన్నాయి కదా, పంటితో నొక్కిద్ది అనమాట. అవి మాత్రం నేను ఎదర కట్ చేసేస్తున్నాను చూడండి. కట్ చేసిన తర్వాత అవన్నీ కూడా మనం పైన నీళ్ళలో తిరుగుతుంటుంది కాబట్టి ఆ పెంకుకు అనేది పాకుడు అనేది
పైన చూపెట్టవా? కిందే కింద
ఫస్ట్ చూపించాలేవే,
లేకుండా ఇట్లా
చూపించాడు
అత్తమానం చూపించాలి.
రుద్దాలి, శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట.
వీడియో మరి
రుద్దే కొందికి కొంచెం పాకుడు అనేది పోయిద్ది.
ఇంకా అత్తమాన కాళ్ళ కాడ ఏళ్ళు కాడ అయ్యి
అదే వాడిని పెట్టుకున్నాను వీడియో తెస్తాకి.
చూడండి, క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా, నీట్గా. ఎంత క్లీన్ చేసుకుంటే అంత బాగుండిద్ది అనమాట. కూర కూడా మనకు నీసు వాసన అనేది అసలు ఉండదు.
ఓ ముందు కడుగుతివే
నేనైతే ఈ కూర చేయడానికి చాలా రిస్క్ పడ్డానండి, చాలా టైం తీసుకుందనమాట.
ఇక్కడ బాగా బండ మీద
ఇవాళ పనికి వెళ్ళటం కూడా మానేసి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను.
పోద్దాడు పోద్ది.
అంతే, అంత టైం కేటాయించాలి మనకి. ఇంట్లో పనులు చూసుకొని ముగించుకొని ఇవంతా చేసి మళ్ళీ వీడియోలో ఇదంతా ప్రతీది కూడా వీడియో
ముందుకుండా సరే మొన్న దోమలేదు నేను అది పెట్టుకుంటే పోద్ది.
జాగ్రత్త జారిపోతుంది కాదు గలుపుకొని
తీసుకుంటూ మనం ఇవన్నీ కూడా చూపించడానికి కొంత టైం అయితే కేటాయించాలి. ఆ కష్టం అనేది తీసే వాళ్ళకి మాత్రమే తెలిసిద్ది. ప్లీజ్ మా కష్టాన్ని మీరు అర్థం చేసుకొని వీడియో చూసి లైక్ చేస్తే మాకు చాలా హ్యాపీగా ఉండిద్ది అనమాట. చూడండి ఎంత రిస్క్ చేయాలో, ఇవన్నీ మీకు క్లియర్గా చూపిస్తేనే కదా మనం ఎలా బాగు చేసుకోవాలి, ఎలా కూర వండుకోవాలి అనేది మీకు తెలిసేది. అందు గురించి నేను బాగు చేయటం కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. చాలామందికి ఎలా చేయాలో కూడా తెలియదండి ఇది.
ముందు బండ అనుకో
అందుకనే నేను ఇలా చూపించే శుభ్రంగా బాగు చేసుకుంటాం కానీ కూర చేయటం కానీ మీకు ఈ రోజున ఈ వీడియోలో మొత్తం కూడా చూపించాలనుకుంటున్నాను.
నీళ్ళు కూడా
చూడండి, శుభ్రంగా కడిగేసిన తర్వాత అయితే ఇంత పొడుగు మీద మనం కూర వండటానికి చాలా రిస్క్గా ఉండిద్ది అనమాట. అందుకే మధ్యకి కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాంట్లో కండ భాగం అనేది లోపల మాత్రమే ఉండిద్ది అనమాట. మనం కూరలో ఉడికిన తర్వాత అయితే తినటానికి ఈజీగా ఉండిద్ది. అసలు ఏంటి ఇవి ఎట్లా ఉన్నాయి అని మీరు అనుకోవచ్చు. చూడండి, రొయ్యల గురించి తెలిసిన వాళ్ళకైతే రొయ్య కాళ్ళు కూడా తెలుసు. వేస్ట్ అనేది చేయరనమాట. అది అచ్చంగా పులుసు పెట్టుకొని చేసుకుంటారు. చూడండి, మనం చిన్న చిన్న మన గొట్టాల టైపులో ఉంటాయి అన్నమాట. కొట్టు మీద ఉంటాయి కదా గొట్టాల్లాగా మనం తినేవి, అలాగ ఉన్నాయి. అవి కూడా నీట్గా బాగు చేసిన తర్వాత అయితే ఇప్పుడు కూర స్టార్ట్ చేశాను. ఇంట్లో పని అంతా అయిపోయి స్నానం చేసేసిన తర్వాత ఇప్పుడైతే నేను కూర దగ్గర కూర్చున్నాను అన్నమాట చేయటానికి. మరి వాటికి కావాల్సిన కూరగాయలు ఇవన్నీ కూడా ఇలా చక్కగా దగ్గర పెట్టుకున్నాను. వీడియో చూస్తూ ఉండకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి ఏమేమి తీసుకుంటాను కూర అనేది. టమాటాలు, మరి ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరకాయలు, మసాలా పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, మరి కొత్తిమీర, ఇవన్నీ కూడా తీసుకుంటున్నాను. అంటే ఇవన్నీ కట్ చేయాలన్నమాట. మీకు విడిగా ఇట్లా చూపిస్తున్నాను నేను. పొడి మసాలా మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ధనియాల పొడితో ఆగిపోవచ్చు అనమాట. ఎక్కువగా మసాలాలు వేసుకున్నా మనం తినాలి కాబట్టి హెవీగా వేసుకోకుండా లైట్గా మంచి స్మెల్ కోసం అనమాట. అంటే ఇది నీచుకి సంబంధించిన కూర కాబట్టి కొంచెం మసాలాలు వేస్తే ఆ స్మెల్ అనేది రాకుండా కవర్ అవుతుంది. ఇప్పుడు ఇవైతే కట్ చేస్తున్నా నేను. చూడండి, ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇలా లాంగ్ వీడియో తీయటానికైతే పని కట్టుకొని అయితే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైతే ఈజీగా కుదిరిద్ది. అట్లా పనికి వెళ్తూ ఇలా పెద్ద పెద్ద వీడియోలు తీయాలంటే అసలు టైం దొరకట్లేదండి, ఇంట్లో పనులు చేసుకుంటా ఇట్లా చేయాలంటే. కానీ మీ సపోర్ట్ ఉండిద్దని నేను అనుకుంటున్నాను. చూడండి, మనం ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసుకుంటున్నాను, సన్నగా తరుగుకుంటున్నాను అనమాట. పులుసులాగా పెట్టుకోవాలి ఇది. మరి ఏ విధంగా వండుతారనేది మిస్ అవ్వద్దు. నాకు హెల్ప్ చేసేవాళ్ళు అయితే ఎవ్వరు లేరండి. వీడియో చూపిస్తూ కూరని చూపించుకుంటూ నన్ను నేను చూపించుకోవడానికి కూడా ఎవరూ హెల్ప్ లేదనమాట. నేనే ఇట్లా స్టాండ్ మీద పెట్టి ట్రై చేస్తున్నాను. చాలా రోజులైతే వీడియోలు తీయటం అయితే ఆపేసానండి, ఎందుకంటే కుదరట్లేదన్నమాట. నాకు టైం కేటాయించలేను. అలానే ఇంటి దగ్గర ఉంటే మనకి ఇంట్లో కాడదు, బయట పనికి వెళ్ళాలి. బయట పనికి వెళ్తూ ఇంట్లో వీడియోలు తీయాలంటే నాకు అసలు కుదరట్లేదన్నమాట, రిస్క్ అయిపోతుంది.
పోనీ దీని మీద ఎంతో కొంత వస్తుంది అనుకునేటట్లయితే ఇట్లా టైం కేటాయించి చేసుకోవచ్చు. కానీ ఓపిక బట్టి చేయాలన్నమాట. యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళైతే మనకి సక్సెస్ అయ్యేంత వరకు కూడా పట్టుదలతో చేసుకుంటా వెళ్ళాలి. అది మాత్రం నాకు బాగా అర్థమైందండి. ఎప్పుడు కూడా తొందరపడకూడదు ఏ విషయంలో కూడా. మనం ఏదైనా స్టార్ట్ చేస్తామంటే ఓపికతో తెలుసుకొని ఎంతో కష్టపడి చేసుకుంటేనే దాని ఫలితం అనేది చూస్తామన్నమాట. కష్టపడకుండా ఏ ఒక్క రూపాయి కూడా రాదు. ఇది కూడా ఒక కష్టం లాంటిదేనండి. మేము యూట్యూబ్ ఛానల్ అనేది అంత తేలికైన విషయం అయితే కాదు. చూడండి, ఇప్పుడైతే కూర గురించి అయితే నేను స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను, మసాలాలు పట్టేసుకున్నాను కదా. చూడండి, చెక్క, లవంగాయి, పలావాకు అయితే ముందుగా మంచి వాసన కోసం అనమాట. నూనెలో వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అయితే వేస్తున్నాను. అవి కూడా దోరగా ఏగనివ్వాలి. వేగిన తర్వాత అనేది మనం టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేయాలన్నమాట వేగిన తర్వాత. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు టమాటాలు అయితే వేస్తున్నాను. అవి కూడా కొంచెం దగ్గరికి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. లైట్గా కొంచెం కొత్తిమీర ఇప్పుడు స్టార్టింగ్లో వేసుకున్న తర్వాత మళ్ళీ కూర అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కూడా కొంత అయితే మనం పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. చూడండి, కొంచెం అయితే ఉప్పు వేసామంటే మళ్ళీ టమాటాలు త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఉప్పు వేసాను నేను. అలాగే పసుపు కూడా వేసి ఇక అట్లా కొంచెం మగ్గనిచ్చితే ఇక తర్వాత అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు కూడా చక్కగా స్టార్టింగ్లో సిమ్లో పెట్టుకొని మనం ఇట్లా వండుకోవాలన్నమాట. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా కొంచెం మంచి స్మెల్ అనేది వచ్చేంత వరకు మంట తగ్గించి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పటి నుంచి కూడా అడుగంటడం అనేది స్టార్ట్ అయ్యిద్ది ఇక. అందు గురించి మంట అనేది కొంచెం తక్కువగా పెట్టుకొని మనం ఇలా గంటతో తిప్పుకుంటూ చక్కగా మగ్గనిచ్చి మంచి స్మెల్ రానిచ్చిన తర్వాత అయితే మనం బాగు చేసి పెట్టుకున్నాం కదా రొయ్యల కాళ్ళు, అవి అయితే వేస్తున్నాను ఇప్పుడు నేను. ఆ స్మెల్ వీటికి కూడా పట్టుకునేలాగా మొత్తం కలిపి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి మంట అయితే సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా ఇప్పుడు వేసిన ముక్కలకు కూడా ఆ మసాలా వాసన కానీ మొత్తం కూడా చక్కగా మంచిగా పట్టిద్ది అనమాట. కట్ చేసాం కదా అంతా కూడా చూడండి, బాగా కలుపుకోవాలి ఇట్లా.
చూడండి, మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత అయితే మళ్ళీ ఓపెన్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనకి సరిపడంత ఉప్పు కానీ కారం ఇలాంటివన్నీ కూడా చూసుకొని వేయాలి. ఉప్పు కొంచెం సరిపోదని చెప్పి నాకు అనిపించింది, అందుకే కొంచెం వేసాను నేను. ఆ ముక్కలకు కూడా పట్టాలి కదా, ఉప్పు వేసిన తర్వాత కారం కూడా వేసుకొని చూడండి, తగినంత కారం అనమాట. మనం ఎంత తినగలము అనేది మనకు తెలిసిద్ది కాబట్టి కూరను బట్టి మనం ఇలాగా వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని ఈలోపు చింతపండు రసం అనేది పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజులో పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే తీసుకున్నా నేను. ఏంటంటే చారు అలాగా పెట్టాలి కాబట్టి చారులాగా, అందుకని కొంచెం తీసుకున్నాను అనమాట. బాగా మరిగితేనే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత అయితే ఇక కారం ఇవన్నీ కూడా పట్టేసిన ముక్కలకి పట్టిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం అనేది లైట్గా తీసుకొని పోసేసుకోవాలి. మన ఇష్టం అండి, చారులాగా కావాలి అనుకుంటే బాగా ఎక్కువగా వాటర్ పోసుకొని కొంచెం లైట్గా చింతపండు కూడా కొంచెం ఉండేటట్లు చూసుకోవాలి. మరీ నీళ్ళ చారులాగా ఉండకూడదు అనమాట. నేనైతే గుజ్జుగా దగ్గరగా చేసేసాను, బాగా చారులాగా పెట్టాలనుకున్నాను కానీ కాస్త దగ్గరకు ఉడికిందనమాట. చాలా బాగుంది కూర అయితే. మీరు పూర్తిగా చూడండి, మిస్ అవ్వకండి. ఇలాంటి ఛాన్స్ ఎప్పుడన్నా మీకు వచ్చినప్పుడు కాళ్ళు అనేది పారేయకండి. రొయ్యలు కొనుక్కుంటారు కదా, బోల్డ్ అంత రేటు పెట్టుకుంటారు రొయ్యలు అనేవి. తెలియక కొంతమంది ఈ కాళ్ళు ఎలా చేయాలి, కూరలో ఎలా వేయాలి అని చెప్పి పారేస్తూ ఉంటారు అనమాట. మాకు వద్దు అని అంటుంటారు. తెలిసిన వాళ్ళైతే వదిలిపెట్టరు అసలు. అవి ఎలా వాడాలో కూడా మనకి ఈజీగా ఇప్పుడు ఫోన్లు ఉంటున్నాయి కాబట్టి ఫోన్ల ద్వారా తెలుసుకొని కూర ఎలా చేయాలనేది ఈజీగా చేసుకోవచ్చు. వేస్ట్ అయితే చేసుకోకండి, చాలా బాగుంటుంది. చూడండి, పులుసు అయితే ఇలా పెట్టుకున్నాను కదా, చిక్కబడిపోయింది అనమాట బాగా చక్కగా. కూర టేస్ట్ చాలా బాగుంది. చూడండి పులుసు ఎలా చిక్కబడింది. ఇలా చిక్కబడినప్పుడు అయితే నేను పొయ్యి అయితే ఆఫ్ చేసేసాను అనమాట. పొడి మసాలా వేసేసి ఇక లైట్గా కొత్తిమీర కూడా వేసేస్తే కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, ధనియాల పొడి అయితే ఇప్పుడు వేస్తాను అనమాట, మంచి స్మెల్ కోసం లైట్గా వేస్తున్నాను, అది కూడా ఎక్కువ వేయట్లేదు. హెవీ మసాలాలు వేసినప్పుడు మంచి స్మెల్ కోసం చూసుకుంటే మన ఆరోగ్యం కూడా చాలా దెబ్బతినిద్ది అనమాట. నేను మసాలాలు కూడా చాలా జాగ్రత్తగా ఉంటాను.
కూర అయితే కంప్లీట్గా అయిపోయిందండి. కొత్తిమీర వేసేస్తున్నాం కదా, కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే పొయ్యి అయితే మనం కట్టేసుకొని టేస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. మీకేమనిపించిందో ఈ కూరను చూసిన తర్వాత మీ కామెంట్ అయితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఎలా ఉందనేది, మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే నేను టేస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి, కొంచెం చిక్కబడింది అనమాట. ఆరిపోయిన తర్వాత అయితే కొంచెం చిక్కబడిపోయింది దగ్గరికి. మనం పులుసుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఉన్నప్పుడే కట్టేసుకోవచ్చు పొయ్యి.
ఓకేనండి, కూర అయితే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ చేస్తాను.
నేను దగ్గరికి ఉడకనిచ్చాను అనమాట. చూడండి, టేస్ట్ చేస్తున్నాను.
కారం బాగా పడింది. చారు అయితే మొత్తానికి సూపర్గా ఉంది. మరి మీరైతే ఎలా తినాలో నేను చూపిస్తాను.
అస్సలు టేస్ట్ ఎంత బాగుందంటే చాలా టేస్ట్గా ఉందండి.
లోపల ఉంటుంది అనమాట.
మరి కూర అయితే ఇలా కలుపుకొని తిన్నారు, మరి అది ఎలా తినాలని అని మీకు డౌట్ రావచ్చు. నేను తిని చూపిస్తున్నాను. మనం పంటితో కొరికినప్పుడు దానిపైన ఉన్న ఆ పొర అనేది కూడా పగిలిపోయిన తర్వాత లోపల నుండ కండ అనేది మనకి తెలుస్తుందండి. ఆ కండ మనం తినేది. పైన ఉన్న పెంకులు అయితే విడిగా తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా మీరు పీతల కూర తినుంటే మీకు ఒక ఐడియా ఉంటుంది. ఎందుకంటే ఈ పెంకులు అనేది తీసేసిన తర్వాత లోపల ఉన్న కండ వరకే తినాలి.
చాలా చాలా బాగుందన్నమాట. ఎంతో కష్టపడి అనమాట. మీకు కూడా అందుబాటులో ఇలా దొరికినప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా చక్కగా మంచి కూర పెట్టుకుని చాలా బాగుందన్నమాట.
ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయకుండా అసలు ఉండొద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనండి, మళ్ళీ ఇలాంటి వీడియో మీకు పెట్టాలని ఆశపడుతున్నాను.
బాయ్ అండి.